Musi ప్రక్షాళనకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. Musi పరివాహక ప్రాంత అభివృద్ధి, అక్రమ నిర్మాణాలను తొలగించనుంది. ఇక మూసీలో కుప్పలుగా పేరుకుపోయిన చెత్తను తొలగించేందుకు సిద్ధమైంది. ఏడాదిలో మూసీలోని చెత్త మొత్తం తీసివేసేలా ప్రణాళికలు రూపొందించింది. త్వరలోనే టెండర్లను ఖరారు చేసి పనులు అప్పగిస్తామంటున్నారు అధికారులు.
Musi ప్రక్షాళన పనులను మరింత స్పీడప్ చేసింది ప్రభుత్వం. ఇప్పటికే మూసీలో నిర్మాణాలను తొలగించేందుకు సర్వే చేస్తున్నారు అధికారులు. మరోవైపు మూసీలో చెత్తను తొలగించే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ప్రస్తుతం Musi river development corporation limited అధికారులు మూసీలోని కొన్ని పాయింట్ల దగ్గర చెత్తను తొలగిస్తున్నారు. గతంలో నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి చెత్తను తరలించి ఇందులో పోస్తున్న ఘటనలున్నాయి. అలాగే Musi పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు చెత్త, పశువుల కళేబరాలు, ప్లాస్టిక్ వస్తువులు, కళేబరాల నుంచి జంతువుల వ్యర్థాలు, డ్రైనేజీ వ్యర్థాలు తెచ్చి మూసీలో వేసేవారు. వివిధ ప్రాంతాల నుంచి నాలాలు, డ్రైనేజీ నీరు కూడా మూసీలోకే వదులుతున్నారు. దీంతో Musi మురుకు కూపంగా మారిపోయింది. Musi మురుగు తొలగించి లండన్లోని థేమ్స్ నదిలా అందమైన సరస్సులాగా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా అరవై వేల కోట్లతో Musi బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ చేపట్టింది. ఈ క్రమంలో మూసీలోని ఆక్రమణలను తొలగించడంతో పాటు మురుగును తొలగించే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. ఎంఆర్డీసీఎల్ అధికారులు Musi పొడవునా యాభై ఐదు కిలోమీటర్ల పరిధిలో తూర్పున గౌరెల్లి నుంచి పశ్చిమాన నార్సింగి వరకు నదిలోని చెత్తను తొలగించేందుకు ప్రణాళికలు రూపొందించారు. పది పాయింట్లలో ఫ్లోటింగ్ ట్రాష్ బ్యారియర్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ పద్ధతిలో పారుతున్న నీటికి అడ్డుగా జాలి ఏర్పాటు చేస్తారు. నీరంతా జాలిగుండా వెళ్ళిపోతుంది, చెత్త మాత్రం నిలిచిపోతుంది. ఇలా నిలిచిపోయిన చెత్తను ఎప్పటికప్పుడు తొలగించనున్నారు. ఇప్పుడు మూసీలో Bapu Ghat, Attapur, Puranapul, Muslim Jungpul, Shivaji bridge A, Shivaji bridge B, Chaderghat, Golnaka, Musarambagh, Nagole ప్రాంతాల్లో జాలిని ఏర్పాటు చేసి రోజుకు పది టన్నుల చెత్తను తొలగిస్తున్నారు. అయితే యాభై ఐదు కిలోమీటర్ల పరిధిలో చెత్తను తొలగించాలంటే చాలా సమయం పడుతోంది. దీంతో పనుల నిర్వహణను కొన్ని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించాలని అధికారులు నిర్ణయించారు. మూసీలోని చెత్త, ఇతర వ్యర్థాలు తొలగించేందుకు కనీసం ఏడాది టైం పడుతుందంటున్నారు అధికారులు. దీనికోసం ఇటీవలే ఎంఆర్డీసీఎల్ అధికారులు టెండర్లను పిలిచారు. ఫ్లోటింగ్ ట్రాష్ బ్యారియర్స్ పద్ధతిలోనే నదిలో ఎంపిక చేసిన ప్రాంతాల్లో చెత్తను తొలగించాలని నిర్ణయించారు. ఇలా ఎత్తిన చెత్తను సమీపంలోని డంపింగ్ యార్డ్కు తరలిస్తారు. టెండర్లు పొందిన కంపెనీలకు ఏడాది గడువు మాత్రమే ఇస్తామని, ఆలోపు మొత్తం చెత్తను తొలగించేలా షరతులు పెట్టనున్నారు అధికారులు. సర్వే, కూల్చివేతలు, చెత్త తొలగింపు పనులు పూర్తయ్యాక జంట జలాశయాల నుంచి నీటిని నదిలోకి రిలీజ్ చేయాలన్నది అధికారుల ప్లాన్గా తెలుస్తోంది. ఇక త్వరలోనే టెండర్లను ఖరారు చేసి పనులు అప్పగిస్తామంటున్నారు అధికారులు.